హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వాక్యము. అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తప్పిపోకుండా బ్రతకాలి, సరైన రీతిలో బ్రతకాలి. అయితే దేనివల్ల తప్పిపోతున్నాడు అంటే మాట వల్ల తప్పిపోతా ఉన్నాడు. ఎవరైనా కూడా మాట తప్పని ఎడల వాళ్ళంట సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొనడానికి శక్తి కలిగిన వాడై ఉన్నాడంట. అంటే మాట యందు తప్పని ఎడల, మాట్లాడే ప్రతి మాట తప్పుతున్నావా తప్పలేదా, చెప్పి చేయకుండా ఉన్నావా? కొంతమంది చాలామంది చెప్తుంటారు కానీ చేయరన్నమాట. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మాట యందు తప్పని ఎడల శరీరాన్ని అంతా స్వాధీనమందుంచుకున్న శక్తి కలిగిన వాడగునంట. ఇదే పుట్నోట్లో మనం చూసినట్లయితే స్వాధీనమందుంచుకున్న శక్తి గలవాడు అంటే ఏముందంటే కళ్ళెము పెట్టుకొని. అంటే మాట్లాడేది ఎవరు, దేనికి కళ్ళెం పెట్టాలి? మాట్లాడేది నాలుక. నాలుకకేం పెట్టాలి? కళ్ళెం పెట్టాలి. అప్పుడంట మాట తప్పకుండా ఉండే శక్తిమంతులు అవుతారంట. చూడండి, గుర్రము చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా దాన్ని లోబరుచుకోవడానికి చాలా కష్టం, దాని మీద స్వారీ చేయాలంటే ఆషామాషి కాదు. అటువంటి గుర్రమును స్వాధీనపరచుకోవాలంటే దానికి ఏం చేస్తారు? ఒక కళ్ళెం పెడతారు నోటికి. కళ్ళకు కూడా అటు ఇటు చూడకుండా కళ్ళకు స్ట్రైట్గా చూసేటట్టు వాటి కళ్ళకు సైడుకి కడతారు, అడ్డుగా కడతారు, అటు ఇటు చూడకుండా స్ట్రైట్గా మార్గంలో వెళ్ళేటట్టుగా. అలాగా గుర్రములను స్వాధీనపరచుకుంటారు కళ్ళెం పెట్టి, కళ్ళకు అడ్డు పెట్టి, కళ్ళకి అంటే కళ్ళు కనపడకుండా కాదు, కళ్ళకి చివర్లో అడ్డం పెట్టి రోడ్డు మాత్రం కనపడేటట్టు, వెళ్ళే మార్గం ఒక్కటి కనపడేటట్టు అడ్డు కడతారు. అలాగే ఆ ఓడ చూడండి, ఎంత పెద్ద ఓడలైనా అవి పెనుగాలికి కొట్టుకొని కరెక్టుగా ఓడ నడిపేవాని ఆ యొక్క ఉద్దేశాన్ని బట్టి, మార్గాలను బట్టి వెళ్ళాలి అంటే వాళ్ళ ఆ యొక్క ఓడకు చిన్నది అయిన చుక్కాని కడతారు. ఆ చుక్కాని వల్లనే ఆ ఓడ తిరిగి సరైన మార్గంలో వెళ్తుంది. అలాగా గుర్రాలకైతేమి, ఓడలకైతేమి, ఎంత పెద్దవి ఉన్నా ఎంత గొప్పవైనా వాటిని లోబర్చుకొని సరైన మార్గంలో నడిపించడానికి కళ్ళెము కట్టి చిక్కాని కట్టి ఎలా నడిపిస్తారో, మనిషి యొక్క జీవితము, మనిషి కూడా సరిగ్గా దేవుని మార్గంలో తప్పిపోకుండా నడవడానికి నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. మాటల విషయంలో జాగ్రత్త వహించాలి. తప్పిపోతున్నావు అంటే కేవలము నిన్ను తప్పిపోగొట్టేటట్టు చేసేది నీ నాలుకనే, నీ నాలుక నుండి వచ్చే మాటనే. నీ నాలుక సరైనదైతే, నీ నాలుక సరిగ్గా మాట్లాడేదైతే, నీ నాలుక అవసరాన్ని బట్టి మాట్లాడేదైతే, నీ నాలుక మంచి మాట్లాడితే, నీ నాలుక జీవమును వలుకుతే, అప్పుడు నీవు సరైన మార్గంలో తప్పిపోకుండా వెళ్ళగలుగుతావు. తప్పించగలిగేటువంటిది, మార్గం తప్పించగలిగేటువంటిది చూడండి నీలోనే ఉంది. మార్గం సరిగ్గా నడిపించుకునేది కూడా నీలోనే ఉంది. అందుకనే నాలుక విషయములో మాట, నాలుక నుండి వచ్చే మాట నిన్ను సరిగ్గా నడిపిస్తుందా, నడవకుండా చేస్తుందా, తప్పిపోయేటట్టు చేస్తుందా, సరిగ్గా నడవడానికి సహకరిస్తుందా నాలుక? ఇది నువ్వు ప్రతి క్షణము గమనించుకోవాలి, ప్రతి క్షణము గమనించుకోవాలి. మాట బయటికి వచ్చిన తర్వాత దాన్ని రివర్స్ వెనక్కి తీసుకోలేవు. కానీ మాట రాకముందే దాన్ని లోపల మాట్లాడే ముందే, నీ నాలుక మాట్లాడే ముందే పరీక్షించుకొని ఈ మాట అవసరమా మాట్లాడాలి, అవసరం లేదా వద్దు అనేసి మాట రాకముందే నువ్వు ఆఫ్ చేసుకోవాలి. కొంతమంది దేవునికి కూడా మాట ఇస్తుంటారు, మనుషులకు మాట ఇస్తుంటారు, కానీ మాట తప్పుతూ ఉంటారు. మాటలు వేషధారణ మాటలు మాట్లాడుతూ ఉంటారు, పైకొకటి లోపలొకటి. కొంతమంది డంబాలు పలుకుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నిన్ను కంట్రోల్ లేకుండా నిన్ను నీ ఇష్టం వచ్చినట్టు తప్పిపోయే పరిస్థితిలోకి తీసుకుపోతాయి. వాక్య ప్రకారం బ్రతకాలనుకున్న విశ్వాసులు నాలుకకు కళ్ళెం పెట్టుకోవాలి, నోటికి కళ్ళెం పెట్టుకోవాలి, నాలుకకు హద్దు పెట్టుకోవాలి, నాలుక మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఇక్కడ రాయబడిన మాట ఏంటి? తన సర్వ శరీరం స్వాధీనముందుంచుకున్న శక్తి కలిగిన వాడు ఎవడంట? మాట తప్పని వాడు. అంటే మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించేవాడు.
మితముగా మాట్లాడేవాడు. ఆ మాట్లాడినది ఎక్కువ కానీ తక్కువ కానీ ఎలా ఏమంటారు, అవి అవసరమా, అవి విలువైనవా, అవి జీవపు మాటలు, అవి సరిచేసేవా, అవి ఖండించేదా, ఉపదేశించేవా, అవి మేలుకరమే. వ్యర్థమైన మాటలు, విస్తారమైన మాటలు, ఇటువంటి మాటలన్నీ కూడా నిన్ను ఆత్మీయ జీవితంలో నుండి తప్పిస్తాయి. నువ్వు మాట తప్పేవాడిగా అయిపోతావు, నువ్వు మార్గంలో లేనివాడిగా, లేనిదానిగా అయిపోతావు. కనుక వాక్యం సెలవిస్తుంది, ఈరోజు నేను నీతో మాట్లాడుతుంది ఏంటంటే, నువ్వు నీ సర్వ శరీరం అంతా కూడా సరైన మార్గంలో నడవడానికి నీ నాలుక నుండి వచ్చే మాటనే నీకు సహకరిస్తుంది. నీ సర్వ శరీరం తప్పిపోవడానికి కూడా నీ నాలుక నుండి వచ్చే మాటనే సహకరిస్తుంది. కనుక ఈ సహకరించి ఈ నాలుక నుండి వచ్చే మాట సరిగ్గా నడవడానికి, తప్పిపోకుండా నడవడానికి నువ్వు ఉపయోగించుకున్నట్లయితే ఈ గుర్రాలని, ఓడలని, చిన్న చిన్నవే చుక్కాని ఆ యొక్క కళ్ళము ఎలాగా అనుకున్న స్థలానికి, అనుకున్న మార్గానికి, అనుకున్న ప్లేస్కి, అనుకున్న ఉద్దేశాలకి చేరగలగనిస్తాయో అటువంటి రీతిలో నువ్వు చేరాల్సిన నిత్య జీవానికి ఈ చిన్న నాలుక నుండి వచ్చేటువంటి మాటలే. కనుక సరైన రీతిలో నువ్వు స్వాధీనపరచుకునే రీతిలో నువ్వు శక్తి కలిగి ఉన్నప్పుడు నాలుక మాట్లాడే ప్రతి మాట విషయాల్లో నువ్వు నీ యొక్క మాటను అవసరం అనుకుంటేనే మాట్లాడగలిగే శక్తి కలిగి, స్వాధీనపరచుకోనగలిగే శక్తి కలిగి నువ్వు పొందుకుంటే నువ్వు సరైన రీతిలో నడుస్తావు, ఎప్పటికీ తప్పిపోవు. కనుక ఈరోజు ఎవరికి మాట ఈ అవసరమైన ఈ వాక్యము పదే పదే చదవండి. ఇంకా పదే పదే చదివి ధ్యానించినట్లయితే దేవుడు మీతో కూడా మాట్లాడతాం. కనుక తప్పిపోకుండా దేవుని దగ్గరికి, యేసయ్య దగ్గరికి చేరాలి. ఈ యొక్క యాత్ర, ఈ యొక్క ఆత్మీయ యాత్ర చివరిగా మనం చేరాల్సినటువంటి ఆ పరలోక రాజ్యం, ఆ యేసయ్య దగ్గరికి, ఆ తండ్రి దగ్గరికి మనం చేరాలి. కనుక అక్కడికి చేరాలి అంటే తప్పిపోకుండా చేరాలి. తప్పిపోగొట్టేది నీ శరీర అవయవాల్లో ఒక్కటింది, అదే నాలుక నుండి వచ్చే మాట. కనుక ఆ నాలుక నుండి వచ్చే మాటను నువ్వు గాన స్వాధీనం పరుచుకునే శక్తి కలిగినట్లయితే నువ్వు చక్కగా తప్పిపోకుండా దేవుని యొక్క సన్నిధికి చేరగలుగుతావు. కనుక గమ్యము, గురి మనము చాలా జాగ్రత్తగా అక్కడికి చేరే వరకు కూడా ఈ లోకంలో బ్రతకాలి. ఆ విధంగా బ్రతకడానికి, ఆ విధంగా అక్కడే చేరడానికి ఇక్కడ మనం బ్రతికే మనల్ని నిర్ణయిస్తుంది.
కనుక దేవుని బిడ్డలారా, నాలుక నుండి వచ్చే మాట జాగ్రత్తగా రానియండి. తప్పిపోకుండా ఉండేటటువంటి రీతిలో భయము భక్తితో కలిగి మాట్లాడండి. కనుక దేవుడు మీ విషయంలో ఈరోజు మాట్లాడుతున్నాడు, సరి చేసుకుంది. దేవుని చిత్తానుసారంగా, దేవునికి ఇష్టంగా తప్పిపోకుండా ఆయన ఇచ్చే ఆ పరలోక రాజ్యంలోకి మనం ప్రవేశిద్దాం. అట్టి కృప మనకందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య నీకు వందనాలు ప్రభువా. నిజంగానే ప్రభువా, నాలుక శరీర అవయవాల్లో చాలా చిన్నదే, కానీ మరి నాయన పరలోక రాజ్యం పోకుండా నాయన తప్పిపోయే పరిస్థితి తీసుకొచ్చేదిగా ఉంటుంది. కనుక ప్రతి ఒక్క విశ్వాసి గమనించుకొని జాగ్రత్త వహించి ఆత్మీయ యాత్రలో చక్కగా మీ సన్నిధికి చేరు వరకు బహు జాగ్రత్తగా వారి నోటి మాటను కాచుకొని ఉండే కృపతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.